నిజాంపేట మండల వ్యాప్తంగా బుధవారం ప్రభుత్వ పాఠశాలలతో పాటు ప్రైవేట్ పాఠశాలలు కూడా పునః ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ప్రాథమిక పాఠశాలల ప్రధానోపాధ్యాయులు ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వ పాఠశాలలు పునః ప్రారంభమయ్యాయని అన్నారు. ప్రభుత్వ పాఠశాలలలో ఉచిత పాఠ్య పుస్తకాలతో పాటుగా ఏకరూప దుస్తులు, మధ్యాహ్న భోజనంతో పాటు పిల్లలకు మంచి విద్యను అందిస్తున్నామన్నారు. బడేడు పిల్లలను ప్రభుత్వం పాఠశాలలను చేర్పించేలా చూడాలని పిల్లల తల్లిదండ్రులకు సూచించారు. మొదటి రోజు విద్యార్థులు ఎక్కువ సంఖ్యలో హాజరు కాకపోవడం విశేషం. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
రిజిస్టర్ కూడా తీసుకోవాలి. పేట పాఠశాలలో మరి ఈ రోజు నుంచి జూన్ పన్నెండో తారీఖు నుంచి పాఠశాలలు పునఃప్రారంభం అవుతున్నటువంటి శుభ సందర్భంలో మరి నిజాంపేట గ్రామ తల్లిదండ్రులకు అందరికీ కూడా పాఠశాల తరఫున నా యొక్క నిండైనటువంటి వందనాలు చెల్లించుకుంటూ, మరి తల్లిదండ్రులకు ఒక విజ్ఞప్తి ఏంటిదంటే, ఐదు సంవత్సరాలు నిండినటువంటి ప్రతి విద్యార్థిని విద్యార్థులను అందరినీ మన పాఠశాలలో చేర్పించి వారికి చక్కటి విద్యను అందించాలని చెప్పి కోరుకుంటూ, మరి మూడో తారీఖు నుండి పంతొమ్మిదో తారీఖు వరకు బడిబాట కార్యక్రమం అనేటటువంటిది నిర్వహించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా స్పెషల్ డ్రైవ్ కింద స్పెషల్ ఆఫీసర్లని పదకొండో తారీఖు నాడు అంటే నిన్నటి రోజున పెద్ద ఎత్తున నిజాంపేట పట్టణంలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజు వంద ఇండ్లను కూడా దర్శించి ఇంచుమించు ఒక ఇరవై ముప్పై మంది విద్యార్థులను మేము అడ్మిషన్ తీసుకోవడం అనేటటువంటి జరుగుతుంది. దాంట్లో మరి భాగంగా మరి ఎంఆర్ఓ గారు ప్రధాన పాత్ర వహించి, మేము కూడా ప్రధాన పాత్రలు వహిస్తూ, దీనికి తోడుగా మహిళా మండలి సభ్యురాలు కూడా ప్ర ప్రధాన పాత్ర వహించి పెద్ద ఎత్తున ఈ యొక్క డ్రైవ్ అనేటటువంటి జరి జరిపించుకున్నాం. కాబట్టి విద్యార్థులను అందరినీ పేరెంట్స్కు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, మీరు ప్రైవేట్ పాఠశాలకు పంపి అనవసరమైనటువంటి ఖర్చు చేసుకోవద్దనేటటువంటి తలంపు ప్రభుత్వానికి ఉన్నది. దాంట్లో భాగంగా మనం కూడా అటువంటి తలంపు తలంచి పిల్లల్ని మంచి విద్యను అందిస్తూ మీరు డబ్బును పోగు చేసుకొని ఉంటే బాగుంటుంది అనేటటువంటిది మేము మీకు తెలియజేసుకుంటూ, మరి మన పాఠశాలలో ఇచ్చేటటువంటి సౌకర్యాలు, ప్రభుత్వం అందించేటటువంటి సౌకర్యాలు, సంవత్సరానికి రెండు జతల బట్టలు, అదే మాదిరిగా టెక్స్ట్ బుక్స్, మరి చక్కటి ఉపాధ్యాయులు, మరి మధ్యాహ్న భోజన పథకం, ఇవన్నీ ప్రభుత్వం ఉచితంగా మనకు కల్పిస్తుంది. కాబట్టి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మీ బిడ్డలను మన పాఠశాలకు పంపించి వారి యొక్క భవిష్యత్తును చక్కగా దిద్దుకోవాలని చెప్పి కోరుకుంటూ ముగించుకుంటున్నాను. Thank you very much.